చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఆయన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఈరోజు మేము మంచి నిర్ణయం తీసుకున్నాము, సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకున్నామని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులు ధరలు పెంచుకుంటూ పోయి అసలు సామాన్య ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ఉండాలన్నా ఏ విధంగా ఇబ్బందికరంగా ఉండేదనేది కూడా గత 5 సంవత్సరాల్లో కూడా మనం చూడడం జరిగింది. ఎక్కడ కూడా ఏ ఒక్కసారి కూడా ప్రజలు పడే ఇబ్బందులు కూర్చొని మాట్లాడి సరుకుల రేట్లు ఎట్లా తగ్గించాలా, ఈరోజు అటువంటి ఆలోచనలన్నీ కూడా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నా ఇంట్లో నా వాళ్ళు నాకు నేను తిండి తింటున్నానా లేదని ఆలోచించుకున్నారే తప్ప సామాన్య ప్రజలు, పేదవాళ్ళు వాళ్ళ ఇళ్లల్లో పరిస్థితి ఏంటనేది ఎప్పుడు కూడా ఆలోచించలేదు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వెంట వెంటనే ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు చూసి నిజంగంటే ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి పరిపాలన కదా మేము కావాలని అనుకుంది అనేది ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇంకా వచ్చే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వము మేము తీసుకోబోయే నిర్ణయాలకి ప్రజలు జీవితాలు బాగుపడతాయని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం. మరి ఇందాక ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా కూడా ఏదైతే సరుకుల రేట్లు పెరిగిపోయినాయో ఆ భారం నుంచి ప్రజల్ని తప్పించడానికే సరుకుల రేట్లు కూడా మెల్లిమెల్లిగా తగ్గించుకుంటూ రావడం జరుగుతుంది. బయట ఉన్న రేట్లకి ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే ఈ రేట్లకి దాదాపుగా చాలా తేడా ఉంది. క్వాలిటీ విషయంలో కూడా తేడా ఉంది. మంచి క్వాలిటీ కలిగిన బియ్యం కావచ్చు, కందిబ్యాళ్ళు కావచ్చు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వచ్చే రోజుల్లో కూడా సరుకుల రేట్లు తగ్గించి ఇట్లాగే మార్కెట్ యార్డ్లో మరి స్టాల్స్ పెట్టించి ప్రజలకి అందుబాటులో ఉండేలాగా కూడా చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ స్టాల్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరి తరపున కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వచ్చే రోజుల్లో కూడా ఇంకా మిగతా సరుకులు ఇప్పుడు కేవలము బియ్యము, కందిబ్యాళ్ళు మాత్రమే రేట్లు తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. 5 కేజీల బియ్యము మరి కేజీ కందిబ్యాళ్ళు కలిపి 400 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కూడా ఎక్కడ కూడా స్టాక్ తగ్గకుండా అన్ని విధాలుగా కూడా వచ్చిన వాళ్ళందరికీ వెంటనే ఇచ్చేటట్టుగా కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దానికి చర్యలు కూడా తీసుకుంటారు. రైస్ మిల్లర్స్ అందరితో కూడా మాట్లాడి వాళ్ళు కూడా అందరూ సహకరిస్తున్నారు. మరి అదేవిధంగా క్వాలిటీ విషయంలో కూడా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా కూడా అదే ఉంది. క్వాలిటీ విషయంలో కూడా ఏదో ఇచ్చి పాడేయాలని చెప్పి కాకుండా సరైన సరుకు కూడా ప్రజలకు అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజు మాత్రం కేవలము ఈ రెండు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. వచ్చే రోజుల్లో ఇంకా కొన్ని సరుకులు కూడా తక్కువ రేట్లకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ నెలకి ఒకసారి ఈ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఒక కుటుంబానికి ఒకసారి మాత్రమే నెలకి ఇవ్వడం జరుగుతుంది. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు స్టాల్స్ ఓపెన్ ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా సరే మీరు వచ్చి ఈ సరుకులు కొనడానికి అవకాశంగా భావించాలని చెప్పి కూడా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులందరూ కూడా ఇది మంచి ప్రోగ్రాము, ప్రజలందరికీ బాగా సరుకులు రేట్లు తగ్గించి ఇవ్వడం మంచి ప్రోగ్రామ్ కాబట్టి మీరు కూడా బాగా పబ్లిసిటీ చేయాలి, దీనికి ప్రజలందరూ కూడా దీన్ని వాడుకోవాలని చెప్పి కూడా మీడియా మిత్రులందరూ కూడా తెలియజేసుకుంటూ, మరిన్ని కార్యక్రమాలతో మళ్ళీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ప్రతి ఒక్క అంశంలో కూడా అందరూ కూడా చర్యలు తీసుకొని ప్రతి ఒక్క ప్రోగ్రాంలో కూడా మేము పార్టిసిపేట్ చేసి 10 మందికి అందరు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేటట్టుగా కూడా మేము చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. బాగున్నారా?
మేడం ఇది మిల్లర్తో మాట్లాడి చేస్తున్నాం.
ఆధార్ కార్డు ఎవరికి ఉంటే వాళ్ళకి
ఆధార్ కార్డు అంటే యాక్చువల్గా మేడం ఆధార్ కార్డు ఇంట్లో ఫ్యామిలీ నలుగురు ఉంటాయి కాబట్టి ఒక ఫ్యామిలీకి అని చెప్పాము మేడం.
ఒక ఫ్యామిలీ
ఫ్యామిలీకి మేడం మేము ఆలోచన ఉంది మేడం. సీఎం గారు స్టాల్స్ పెట్టేయాలి మేడం.
ద్వారా కాకుండా ఇట్లా స్టాల్స్ పెట్టేయాలని.
ఇది ఫస్ట్ స్టార్టింగ్ మేడం. ఇది
రెండు తీసుకున్నావా? బయట కన్నా తక్కువ కదా, బయట ధర కన్నా తక్కువ కదా, తక్కువే కదా, మంచిదే కదా, అందుకే తీసుకుంటున్నావా? Okay, very good. ఏమైంది?
ఈయన డబ్బులు ఇచ్చినా
బయట ధరల కన్నా తక్కువే కదా, బయట ధరల కన్నా తక్కువే కదా, మంచిదే కదా,
మళ్ళీ
సార్ డ్యూటీ సార్ మీరు సార్.
మంచిదే కదా.
ఓకే సార్, ఇధర్ देखो. Okay sir. Okay.
ఏం పేరు
ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము నిత్యావసర వస్తువులు ఎక్కువ ధరలు ఉన్నాయి కాబట్టి ఇందులో భాగంగా తగ్గించాలనే ఉద్దేశంతో మొదటి ప్రయత్నంగా మనం ప్రతినిత్యం వాడే అందరికీ అవసరము బియ్యము, అలాగే కందిబ్యాళ్ళు, ఈ రెండు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ రెండు దానిపైన ముందు ఫోకస్ చేసింది ప్రభుత్వము. అలాగే అందరు కలెక్టర్లకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కమిషనర్ ఆఫ్ సివిల్ సప్లైస్ నుంచి సంబంధించిన రైస్ హోల్సేల్ డీలర్ వ్యాపారస్తులతో మాట్లాడి ఒక రేటును ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఆ రేటు ప్రకారము 160 రూపాయలు రెడ్ గ్రామ్ కందిబ్యాళ్ళు ఒక కేజీ అని ఒక కుటుంబానికి, అలాగే కర్నూలు జీలకర్ర మసూరు 48 రూపాయలు కేజీ కిలో, 5 కేజీల ప్రకారము ఇప్పుడు మార్కెట్ యార్డులో మన గౌరవ MLA గారి ద్వారా ఒక స్టాల్ ఓపెన్ చేయడం జరిగింది. అలాగే జిల్లా వ్యాప్తంగా 5 స్టాల్స్ మనకు ప్రస్తుతం ఓపెన్ చేశారు. ఇక ఇది కంటిన్యూగా ఉంటుంది. అలాగే రాబోయే కాలంలో కూడా మిగతా సరుకులు కూడా ప్రభుత్వ ఆలోచన ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా మనకు రేటు బయటకు ఇక్కడికి వ్యత్యాసం ఉంది కాబట్టి ఈ అవకాశం అందరూ కూడా వినియోగించుకోవాలా. మీడియా ద్వారా కూడా నిన్న కూడా ప్రెస్ మీట్ ద్వారా మేము చెప్పడం జరిగింది. లోకల్, ఎందుకంటే లోకల్ ఇక్కడ ఏర్పాటు చేసినాం కాబట్టి లోకల్ మీడియా ద్వారా కూడా చెప్పడం జరిగింది. అలాగే మీడియా సోదరులకు అందరూ కూడా తెలియజేస్తున్నాము. తప్పకుండా ప్రజలకు మీరు మీ ద్వారా కోరేది ఏమంటే ఈ అవకాశాన్ని అందరూ కూడా కార్డుదారులు, ఎందుకంటే అందరూ కూడా పేదలు కాకుండా కొంత మధ్యతరగతి కుటుంబీకులు ఉంటారు కాబట్టి ఈ అవకాశాన్ని రైస్ మంచి రైస్ కాబట్టి మేడం గారు కూడా పరిశీలన చేస్తారు. రైస్ కూడా చాలా బాగున్నాయని చెప్పారు. అలాగే కందిబ్యాళ్ళు కూడా కొంతమందికి ఇప్పుడు పంపిణీ చేయడం జరిగింది ఈరోజు. ఇది కంటిన్యూ ఉదయం 8 నుంచి సాయంత్రం వరకు ఉంటుంది డిస్ట్రిబ్యూషన్. కార్డుదారులు రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు ఎవరో ఒకరు ఫ్యామిలీ మెంబర్ వచ్చి తీసుకొని వెళ్ళాలా. ఈ రెండు కలిపి 400 రూపీస్ అవుతాయి. 160 రూపీస్ అది అవుతుంది. రిమైనింగ్ 260 రూపీస్ ఇది 48 రూపీస్ ప్రకారం 5 కేజీలు అవుతుంది కాబట్టి మొత్తం 400 రూపాయలు అవుతుంది. కాబట్టి వచ్చేటప్పుడు వాళ్ళు చిన్న ప్లాస్టిక్ బ్యాగ్ సంచి ఏదైనా తీసుకొని వస్తే కనుక వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఫ్యూచర్లో కూడా మిగతా సరుకులు కూడా ఏమైనా ప్రభుత్వ యొక్క ఇన్స్ట్రక్షన్ మేరకు, ఆదేశాల మేరకు మిగతా సరుకులు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశం వినియోగించుకుంటారని తెలియజేస్తున్నాను.
ఎట్లా సార్, నెలకు ఒకసారా?
నెలకు ఒకసారి.
నెలకు ఒక.